సో హాయ్ ఫ్రెండ్స్, ఉన్నారు బాగున్నారు. వీడియో ఏంటంటే, సో అందరికీ thank you thank you thank you so much అండి. మనకి 3K సబ్స్క్రైబర్లు వచ్చారు. మీరు అడగవచ్చు, బ్రో మీరు 1K చేయలేదు, 2K చేయలేదు, 3K చేస్తున్నారు ఏందని. సో 1K చేద్దాం అనుకున్నా కానీ, సో ఆ రోజు మనకు వచ్చేసరికి 1K subscriber వచ్చేసరికి మనకి అంత బడ్జెట్ లేదు. సో తర్వాత 2K వచ్చేసరికి ఏంటంటే మనకాడ క్రిస్మస్ చేసేవాడిని ఊర్లో. సో ఇప్పుడు ఈరోజు ఏంటంటే మనకి 3K subscriber వచ్చారని చిన్న సెలబ్రేషన్ చేశానండి. సో మీరైతే దాన్ని చూసి ఆనందిస్తారు అనుకుంటున్నాను. సో చూడండి ఒకసారి, సో చాలా బాగుంటుంది అనమాట మీకైతే. సో ఒకసారి చూడండి వీడియోని. సో ఫ్రెండ్స్ చూసుకుంటే, సో నేను మా మామయ్య వాళ్ళ దగ్గరే పెరిగానండి. మా మామయ్య దగ్గరే ఉంటాను. సో వాళ్ళ దగ్గర ఏంటంటే కొంచెం నేను వాళ్ళతో ప్రార్థన చేయించుకొని కొంచెం అంటే ఆల్ the best చెప్పినట్టుగా ప్రార్థన చేయించుకొని వెనకాల స్క్రీన్లో మన 3K సబ్స్క్రైబర్లు అన్నట్టుగా వాల్ పేపర్ పెట్టుకొని కొంచెం ప్రార్థనలా చేయించుకున్నామండి. చూసుకుంటే మన మా మామయ్య వాళ్ళు, మా అత్తోళ్ళు అందరూ చూస్తున్నారు వెనకాల. సో చిన్న సెలబ్రేషన్ అనమాట. ఒక హాఫ్ కేజీ కేక్ తెచ్చుకొని కోసుకున్నాం అనమాట. సో నాకైతే మంచిగా అనిపించిందండి. ఎందుకంటే మనం 1K చేయలేదు, 2K చేయలేదు కదా, 3K చేస్తున్నా నాకు చాలా మంచిగా అనిపించింది. సో అందరూ వచ్చారు, బాగా చేసామన్నమాట. సో కొంచెం బాగా అనిపించింది నాకైతే. చూసుకోవచ్చు, మేమైతే పారణ చేసుకున్నాము. పారణ చేసుకున్నాక అప్పుడు కేక్ కటింగ్ చేసామండి. సో చూడండి మీరు కూడా.
నా యేసుతో నా జీవితం ఆనందమానందమే. నా యేసుతో నా జీవితం ఆనందమానందమే. ఆనందమే మహానందమే, ఆనందమే మహానందమే.
సో ప్రార్థన అయిపోగానే కేక్ కటింగ్ అయితే క్యాండిల్ వెలిగించుకుంటున్నామండి. కేక్ కటింగ్ చేయాలి కదా. సో కేక్ క్యాండిల్ వెలిగించుకోగానే మా అత్తగారిని అయితే దూరంగా ఉన్నారు, నీ దగ్గర రాస్తా అని చెప్పాను. సో దగ్గరకు వచ్చిన తర్వాత అది క్యాండిల్ వెలిగిందనమాట. వెలిగించుకున్న తర్వాత నేనైతే ఇంకా క్యాండిల్ వెలిగింగానే నేనైతే మా మామయ్య గారిని మా అత్తగారిని దగ్గర రమ్మని చెబుతున్నాను. సో తర్వాత వాళ్ళు దగ్గరకు వచ్చారు, చూసుకోండి. తర్వాత వచ్చేసరికి క్యాండిల్ ఆరిపోగానే మా అత్తగారిని మా మామయ్య గారిని అయితే దగ్గరకు వచ్చి కేమని చెప్పాను. అయ్యేంద్ర సబ్స్క్రైబర్ వచ్చింది నీకు కదరా, నువ్వే కోసుకోవాలి కదరా అన్నారు. సో తర్వాత వచ్చేసరికి మామ నువ్వు మీరే రావాలి, ఏదైనా సరే మీరే ముందుకు రావాలని చెప్పి మా అత్తగారి చేత మా మామగారి చేత కోపిస్తున్నాను. సో మా అత్తగారు ఏ చేపెట్టినా కానీ నాకైతే సక్సెస్ వస్తుందన్నమాట. సో అందుకే చెప్పి మా అత్తగారి చేత మా మామయ్య చేత కోపించాను. సో ఇద్దరు కోసారు. కోయంగానే మా నాన్నగారు అయితే ముందుకు వస్తున్నారు. సో ముందుకు పెట్టేద్దామని. సో మా నాన్నగారు అంటే మా అత్తగారు వాళ్ళ అమ్మగారు అనమాట. అమ్మగారు కూడా పెట్టేశారు. పెట్టిన తర్వాత ఇంకా మా మామయ్య గారు అయితే పెట్టబోతున్నారు చూడండి.
బలహీనతలు తీర్చెనే, బలహీనతలు తీర్చెనే. ఆనందమే మహానందమే, ఆనందమే మహానందమే.
షాలేము రారాజుగా నీ కొరకు నా కొరకు రానే ఉండగా రోజు మనం మేఘాల్లో కలుసుకుందాం. యుగ యుగాలు ప్రభు యేసుక్రీస్తుతో నివసిద్దాం. షాలేము రారాజుగా.